Once upon a time ఒక ఊరిలో ఒక రైతున్నాడు. అతనికి తోడుగా ఒక గాడిద కూడా ఉంది. అతనికి కొంత పొలం ఉంది. తన పొలాన్ని సాగు చేస్తూ జీవనం సాగించేవాడు. అయితే ఒకరోజు తన పొలం దున్నుతుండగా అతనికి ఒక డైమండ్ దొరికింది. అది డైమండ్ అన్న విషయం రైతుకు తెలియదు. అతను దాన్ని ఒక రాయి అనుకున్నాడు. ఇదేదో మెరుస్తూ ఉంది, చూడ్డానికి చాలా బాగుంది అనుకుని తన గాడిద మెడకు దాన్ని కట్టాడు. ఒకరోజు ఆ గాడిదను తీసుకొని తన ఊర్లో జరుగుతున్న ఒక సంతకు వెళ్ళాడు. ఆ రైతు గాడిదను తీసుకుని సంతలో తిరుగుతుంటే అక్కడ ఒక వ్యాపారి ఆ గాడిద మెడలో ఉన్న డైమండ్ను చూసి ఇదేదో బాగుంది, చూడ్డానికి చాలా షైనీగా ఉంది అనుకుని ఆ రైతు దగ్గరికి వెళ్ళి, గురు, ఈ గాడిద మెడలో ఉన్న రాయి ఎక్కడిది, చాలా బాగుంది, నాకు ఇస్తావా అని అడుగుతాడు. అప్పుడు ఆ రైతు, ఇది నేను పొలం సాగు చేస్తుంటే దొరికింది, ఇది ఒక రాయి, నీకు అంతలా నచ్చితే నాకెంతో కొంత డబ్బు ఇచ్చి తీసుకో అంటాడు. అప్పుడు ఆ వ్యాపారి ఒక 50 రూపాయలు ఇచ్చి దాన్ని తీసుకొని తన షాప్లో పెట్టుకుంటాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి ఒక అతను ఆ షాప్కు వచ్చి దాన్ని చూస్తాడు. వాడికి అది డైమండ్ అన్న విషయం అర్థమవుతుంది. అయితే అది డైమండ్ అని వ్యాపారికి చెప్పకుండా, పెద్దాయనా ఈ రాయి చాలా బాగుంది, నీకెక్కడిది అని అడుగుతాడు. దానికి ఆ వ్యాపారి జరిగింది మొత్తం చెప్తాడు. ఒక రైతు దగ్గర నేను దీన్ని 50 రూపాయలకి ఇచ్చి కొన్నాను, మెరుస్తూ ఉంది కదా అని షాప్లో పెట్టుకున్నాను అంటాడు. దానికి అతను, సరే ఈ రాయి నాకు కూడా చాలా బాగా నచ్చింది, ఆ 50 రూపాయలకి నేను ఇంకో 30 రూపాయలు యాడ్ చేసి నీకు 80 రూపాయలు ఇస్తాను, ఆ రాయి నాకు ఇచ్చేయి అంటాడు. దానికి ఆ వ్యాపారి, కుదరదు గురు, నాకు 100 రూపాయలు ఇస్తే నీకు ఇస్తా, లేదంటే లేదు అంటాడు. వారిద్దరి మధ్య కొద్దిసేపు ఈ బేరాలు సాగుతాయి. వ్యాపారి మాత్రం 100కు ఒక్క రూపాయి తగ్గినా కూడా ఇవ్వనని చెప్తాడు. ఇక అతను ఇగోతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే అతను మళ్ళీ మరుసటి రోజు ఆ షాప్కి వస్తాడు. సరే పెద్దాయనా, నువ్వు అడిగిన 100 రూపాయలు నీకు ఇస్తా, ఆ రాయి నాకు ఇచ్చే అంటాడు. అప్పుడు ఆ వ్యాపారి, అది నిన్ననే పక్క ఊర్లో ఉన్న నగల వ్యాపారి 100 రూపాయలు ఇచ్చి తీసుకెళ్లాడు, ఇప్పుడు లేదు అంటాడు. దానికి అతను, 100 రూపాయలకు తీసుకెళ్లాడా, అదేంటో నీకు తెలుసా, అది ఒక వజ్రం, దాని విలువ తెలియకుండా 100 రూపాయలకి ఎలా ఇచ్చావు, నీకేమైనా పిచ్చా, వాడు నిన్ను బాగా మోసం చేశాడు అంటాడు. అప్పుడు ఆ వ్యాపారి నవ్వుతూ, ఇక్కడ మోసపోయింది నువ్వు, నాకంటే దాని వాల్యూ తెలియక దాన్ని అమ్మేశా, నీకది డైమండ్ అని తెలుసు, తెలిసి కూడా 20 రూపాయల కోసం బేరమాడి ఈగోతో ఇక్కడి నుంచి వెళ్ళిపోయావు, ఇక్కడ మోసపోయింది నువ్వు అని నవ్వుతూ చెప్తాడు. దానికి అతను బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ కథలో నీతి ఏంటంటే, ఒకటి, మనకు అవకాశాలు ఇంట్లో కూర్చుంటే రావు, 4 చోట్ల తిరిగితేనే ఎక్కడో ఒక చోట అది కనపడుతుంది. ఇక 2, మనకు ఆపర్చునిటీ వచ్చినప్పుడు ఈ రోజు రేపు అని సాగతీయకూడదు, రేపటికి అది ఉండదు. 3, మనకి మనమే ఎప్పుడూ టూ స్మార్ట్ అనుకోకూడదు. ఎవరినో మోసం చేద్దాం అనుకుంటే మనకు తెలియకుండానే మనకే పెద్ద మోసం జరుగుతుంది. ఓవరాల్గా ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటే, అవకాశాలు వాటంతట అవే రావు. అది ఎక్కడైనా కనపడితే వెంటపడి మనం లాగేసుకోవాలి, లేదంటే ఇంకొకరు తన్నుకుపోతారు. మన సిచ్యువేషన్ బాగాలేనప్పుడు 24/7 అలర్ట్గా ఉండాలి. అవకాశాల కోసం వేటాడుతుండాలి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్ విజిట్ చేయండి. మన కంటెంట్ బాగుంటే సబ్స్క్రైబ్ చేయండి. మనం టచ్లో ఉందాం.